హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై యాభై ఎనిమిదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు యాభై ఏడు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. అక్క బాధను తీర్చు బావా, నువ్వే ఏదైనా చెయ్యి అని రాజ్ చేతులను పట్టుకున్నాడు విహాన్. తను నీకు అక్కైనా ఇప్పుడు నా భార్య, నీలాగే నాకు బాధ్యత ఉంటుంది విహాన్. నువ్వు ఇంతలా అడగకూడదు, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అన్నాడు రాజ్. Thank you బావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు విహాన్. ఆ డైరీ తీసుకుని ఇంటికి వెళ్ళాడు రాజ్. వెళుతూనే ఆ డైరీని తెడి తెరిచి చదవడం మొదలుపెట్టాడు. అది చదివిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని కళ్ళు మూసుకున్నాడు రాజ్. ఆ రోజు రాత్రి తాగిన మైకంలో జరిగింది మొత్తం కళ్ళ ముందుకు వచ్చింది రాజ్కి. తెలుసు మిత్ర, నీకు నాకు మధ్య ఏదో జరిగిందని నాకు తెలుసు. కానీ ఎప్పుడు ఎలా అనేది గుర్తుకు రాలేదు. నువ్వు చెప్పలేదు అని కొంచెం బాధగా అనిపించింది అంతే తప్ప నీ మీద నాకు ఎలాంటి అనుమానం లేదు మిత్ర. ఇదంతా మనసులో దాచుకుని ఇన్నాళ్ళు బాధపడుతున్నావా? వస్తున్నారా నీకోసం అని మనసులో అనుకుని సంఘమిత్ర దగ్గరికి వెళ్ళాడు రాజ్. అప్పటికి రాత్రి ఎనిమిది గంటలు అవుతూ ఉంది. సంఘమిత్ర తన గదిలో పడుకుని ఉంది. రాజ్ రావడంతో రా బాబు కూర్చో అని సరళ మాట్లాడుతున్న మాటలు సంఘమిత్ర చెవిలో పడ్డాయి. ఒక క్షణం మొహంలో మరుపు మెరుపు వచ్చి చేరింది అంత బాధలో కూడా. అన్నం పెట్టనా బాబు, తింటావా అని అడిగింది సరళ. మిత్ర తిన్నదా అత్తయ్య అని అడిగాడు రాజ్ సరళని. లేదు బాబు, తర్వాత తింటా అన్నది చెప్పింది సరళ. నేను మిత్రతో కలిసి తింటాను అత్తయ్య, ఒక గంట తర్వాత మా రూమ్కి తీసుకురండి అని చెప్పి సంఘమిత్ర దగ్గరికి వెళ్ళాడు రాజ్. ఆ మాటలు విన్న సంఘమిత్ర రాజ్ వస్తున్నాడని తెలిసి కళ్ళు మూసుకుంది. డోర్ దగ్గరకు వేసి వచ్చి సంఘమిత్రకు ఎదురుగా బెడ్పై కూర్చున్నాడు రాజ్. తమ బిడ్డ త్వరలో రాబోతుంది అనే నిజం రాజ్కి అమితమైన ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఆ బిడ్డను కడుపులో మోస్తున్న సంఘమిత్రపై అంతులేని అనురాగం రాజ్ కళ్ళల్లో కనిపిస్తూ ఉంది. మిత్ర అంటూ సున్నితంగా పిలిచాడు రాజ్. పలకాలని లేదు సంఘమిత్రకి, ఎందుకో కూడా తెలియదు. సంఘమిత్ర పలకకపోవడంతో నిద్రపోయింది అనుకుని చిన్నగా తన పక్కన అభిముఖంగా పడుకున్నాడు రాజ్. కొంచెం దగ్గరగా జరిగి నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. సంతోషం, ఆశ్చర్యం కలగలిపిన భావం సంఘమిత్రలో. కళ్ళు దగ్గరగా ముడిచింది. పెదవులపై సన్నని చిరునవ్వు.
అది చూసేశాడు రాజ్. దొంగమిత్ర, మెలకువగానే ఉండి నిద్ర నటిస్తావా? చెప్తా నీ సంగతి అనుకుని తన చిలిపి పనులను మొదలుపెట్టాడు రాజ్. చిన్నగా కళ్ళపై ఊదాడు. అయినా చలనం లేదు సంఘమిత్రలో. ఇంకొంచెం కిందకి జరిగి పెదవులపై పెదవులను అద్దాడు. వెంటనే పక్కకి తిరిగి వెల్లకిలా పడుకుంది సంఘమిత్ర. చీరలో ఉంది సంఘమిత్ర. ఇప్పుడు బాగా చిక్కావు అనుకుని అలాగే ఇంకొంచెం కిందికి తలను తెస్తున్నాడు రాజ్. ఏం చేస్తాడా అని కళ్ళు తెరిచి ఊపిరి బిగబట్టి కంగారుగా చూస్తూ ఉంది సంఘమిత్ర. సరిగ్గా నడుము దగ్గరికి వచ్చి ఆగిపోయాడు రాజ్. చిన్నగా తల ఎత్తి సంఘమిత్ర వైపు చూశాడు. చటుక్కున చల్లు కళ్ళు మూసేసింది సంఘమిత్ర. చిన్నగా నవ్వుకొని నడుము దగ్గర చీరను పక్కకు తప్పించి ఉదరంపై ముద్దు పెట్టాడు రాజ్. చటుక్కున లేచి కూర్చుంది సంఘమిత్ర. ఏం చేస్తున్నావు మిత్ర అంటూ కోపంగా అడిగింది సంఘమిత్ర. ఇప్పుడు నేను నేనేం చేశానని అంత కోపం? అమాయకంగా మొహం పెట్టాడు రాజ్. ఏం చేశావో నేను చెప్పాలా? నేను నిద్రపోయినప్పుడు ఏంటి నీ వేషాలు? మళ్ళీ చూడు ఎంత అమాయకంగా మొహం పెడతాడో చిన్నగా స్వరం తగ్గించి అంది సంఘమిత్ర. హో అదా నీ కోపం, సరే ఇంకెప్పుడు అలా చేయను, నువ్వు మెలకువలో ఉన్నప్పుడే చేస్తాను అంటూ సంఘమిత్ర దగ్గరికి జరుగుతూ ఉన్నాడు రాజ్. గుటకలు మింగుతూ రాజ్ని చూస్తూ రాజ్ తన వైపుకు వస్తున్న కొద్దీ వెనక్కి వాలుతూ పూర్తిగా బెడ్పై పడుకుంది సంఘమిత్ర. పవిటను పక్కకు తొలగించి చిన్నగా తన ముద్దుల ప్రవాహం మొదలుపెట్టాడు రాజ్. పిడికిళ్ళు బిగించి కళ్ళు మూసుకుని ఆ మధురమైన క్షణాలను ఆస్వాదిస్తోంది సంఘమిత్ర. రాజ్ ఊపిరి తన ఊపిరికి తలుగు తగులుతుంటే కళ్ళు తెరిచి చూసింది సంఘమిత్ర. రాజ్ కళ్ళు సంఘమిత్ర పెదాలపై ఉన్నాయి. మళ్ళీ కళ్ళు మూసుకుంది సిగ్గుతో. ఇద్దరి ఊపిరి ఒక్కటయింది. సంఘమిత్ర చేతులు రాజ్ వీపును చుట్టేవేశాయి. మిత్ర భోజనం తీసుకెళ్ళు అన్న సరళ పిలుపుతో ఈ లోకంలోకి వచ్చారు ఇద్దరు. సంఘమిత్రను వదలాలి అని రాజ్కి అస్సలు లేదు. మళ్ళీ అల్లుకుపోయాడు. అమ్మ పిలుస్తోందిగా అంటూ సున్నితంగా రాజ్ని తప్పించుకుని లేచి చీర సర్దుకుని బయటకు వెళ్ళింది సంఘమిత్ర. అలాగే బెడ్పై వాలి ఆ క్షణాలను మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాడు రాజ్. ఇన్నేళ్ల తర్వాత మొదటిసారి సంఘమిత్ర తనపై ఇష్టాన్ని చేతల్లో చూపించింది. చాలా నచ్చింది రాజ్కి ఆ అనుభూతి.
సంఘమిత్ర భోజనం తీసుకుని లోపలికి వచ్చింది. డోర్ వైపు చూస్తూ ఉన్నాడు రాజ్. ఆ చూపుల భావం అర్థమైనట్లుగా డోర్ మూసి దగ్గరికి వచ్చింది సంఘమిత్ర. కొనసాగుతోంది. మీకు నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.